నమస్తే, welcome to Nigha news. Visakhapatnam బురుజుపేటలో వెలసిన సిరులు కురిపించే కల్పవల్లి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం మార్గశిర మాసం రెండవ గురువారం కావడంతో భక్తుల అర్ధరాత్రి నుండే పెద్ద దర్శనానికి ఎత్తున రావడం జరిగింది. ఈ రోజు ఉదయం యలమంచిలి ఎమ్మెల్యే సుందరం విజయకుమార్ కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శనానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని మీడియాతో మాట్లాడారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మా నియోజకవర్గ ప్రజలకు అలాగే ఉత్తరాంధ్ర ప్రజలకు అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామన్నారు.
దేవం వేద.
అంటే ఓల్డ్ పార్కింగ్ ప్లేస్ దగ్గర చూడండి అమ్మా, అక్కడ సేవకులు అమ్మ కొంతమంది, లేదా బయటికి వచ్చేద్దాం. అక్కడ వాటర్ క్యాన్స్ దగ్గరికి వెళ్ళి వచ్చేయండి, సేఫ్టీ వచ్చేస్తారు, లేదంటే బయటకు వచ్చేయండి అమ్మా ప్లీజ్.
శతంజీవ శరదో వర్ధయర్ పురతేనావర్ధయంతే శతమేనమేవ శతమితి శతం దీర్ఘమాయుః ఆయత్తాగ్నే హవిషోజుషాణా ఘృతప్రదేవా హృదయాని.
అమ్మవారికి సమర్పించే దక్షిణలు కానుకలు ముడుపులు పట్టుకోవాల్సిందిగా మనం కౌంటర్లో తీసుకొని వారు పక్కన
శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మరి ఈ పండగ విశాఖపట్నం వాసులందరికీ కూడా చాలా, ఈ ఉత్తరాంధ్రకి కూడా అందరూ కూడా వచ్చి ఆ మొక్కులు తీర్చుకుంటారు.
అమ్మవారి దగ్గర సేవ చేస్తున్న వాలంటీర్స్ గమనించవలసిందిగా కోరుతున్నా.
ఆ తల్లి మమ్మల్ని ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా కాపాడుతుంది.
భక్తులు విలువైన వస్తువులు మీకు అందజేస్తున్నప్పుడు
ఎంతమంది ఎన్ని మాట్లాడినా కూడా విశాఖపట్నం అనేది ప్రశాంతతకి పేరు.
జాగ్రత్తగా మరి తల్లికి పూజకి వాళ్ళ వస్తువులు త్వరగా ఇచ్చేసినట్లయితే భక్తులు త్వరగా బయటకు వస్తారు.
ఆ తల్లి ఆశీర్వాదాలతోనే ఎప్పటికీ కూడా విశాఖపట్నం బ్రహ్మాండంగా ప్రపంచ స్థాయిలో ఎప్పుడు కూడా వెలగడానికి, దేదీప్యమానంగా ఉండడానికి రెండే రెండు కారణాలు. ఒకటి కనకమహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ, సింహాద్రప్పన అక్కడ. మా ఉత్తరాంధ్రకే కాదు, ఈ 5 జిల్లాలకి కూడా తల్లి మమ్మల్ని, మేమందరం కూడా తల్లికి ఎప్పుడు కూడా ఆ తల్లి ఆశీస్సులతోనే మేమంతా కూడా పెరుగుతూ ఉన్నాం, హ్యాపీగా ఉంటాం, ఎప్పటికీ హ్యాపీగా ఉంటాం. ఎవరు వచ్చినా, ఎవరు ఏం చేసినా, ఎవరు ఎన్ని చేసినా కూడా అవన్నిటి నుంచి కాపాడి మమ్మల్ని అందరినీ కూడా విశాఖపట్నం వాసులే కాదు ఉత్తరాంధ్ర వాసులు అందరినీ కూడా చల్లగా చూసే మా తల్లి, మా తల్లి పండగ, మా తల్లి పండగ ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందులో ఎటువంటి ఇది లేదు. మేము ఎప్పుడు కూడా ఆ తల్లి ఉందనే చెప్పే మేమందరం కూడా బ్రహ్మాండంగా అందరం బతుకుతున్నాం. అందరినీ బాగా చూసుకుంటుంది తల్లి, ఇంకా బ్రహ్మాండంగా చూసుకుంటుంది అనేది నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాం.